గ్రూప్లో ఉన్న టెరాకాస్ సభ్యులందరికీ నమస్కారం అండి. మరి ప్రతి ఒక్కరూ ఐడి వర్క్ చేసుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా టెరాకాస్లో అకౌంట్ ఐడి వర్క్లు ఎక్కువ చేసుకోండి, ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి కుటుంబంలో గుర్తుపెట్టుకోండి, ప్రతి కుటుంబంలో పది ఐడీలు వేసుకోండి ఖచ్చితంగా. ప్రతి కుటుంబంలో పది ఐడీలు వేసుకోండి. మీ డైరెక్ట్ లెవెల్ లెవెల్లో ఎక్కువ ఐడీలు వేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి మీ డైరెక్ట్, ఓకేనండి. ఒక ఇంట్లో ఒక నలుగురు, ఐదుగురు, ఆరుగురు, పది మంది ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక ఫ్యామిలీలో పది ఐడీలు వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ప్రతి నెల తొంభై వేలు వస్తుందండి. ఏంటి పిచ్చోళ్ళ తొంభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు అని మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. కానీ రేపు డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళే పిచ్చోళ్ళు, వాళ్ళే మెంటలోళ్ళు అవుతారండి. అది గమనించండి. అవకాశాలని అత్తమాలు రావు. వచ్చినప్పుడు ఖచ్చితంగా అవకాశాలను వినియోగించుకోండి, ఓకేనండి. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మొన్న ఆల్రెడీ గేట్వే తెరిచారండి. గేట్వే తెరవడం, అకౌంట్స్ యాక్టివేషన్లు ఎక్కువ అవడం వల్లనే మళ్ళీ గేట్వే గేట్వే ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఆ అకౌంట్లను ఆపారండి. ఇంకా కొంతమందికి యాక్టివేషన్ అయిన వాళ్ళకి ఇంకా కొన్ని యూరోస్ పడలేదండి అని చెప్పి చాలామంది ఫోన్ చేసి అడగడం జరిగింది. అంటే మనం యాక్టివేషన్ చేసిన రోజుని, అప్పుడు యాక్టివేషన్ చేసిన రోజునే చాలామంది ఏం చేశారంటే లాస్ట్ని చేసుకున్నారండి. పైన ఉన్న వాళ్ళందరూ యాక్టివేషన్ చేసుకున్న, పైన ఉన్న వాళ్ళు లీడర్ యాక్టివేషన్ చేసుకోకుండా కింద ఉన్న వాళ్ళు అందరూ యాక్టివేషన్ చేస్తే పైన ఉన్న వాళ్ళకి ఎవరికి రాలేదంటండి. దానికోసం చాలామంది ఇద్దరు ముగ్గురు టెన్షన్ పడ్డారండి. కంగారేం పడకండి, ఎందుకంటే ఆ రోజుని గేట్వే సడన్గా ఆపేశారు కాబట్టి మనకి ఇబ్బంది అయింది, ఓకేనా. అది గుర్తుపెట్టుకోండి. ముందుగా ముందుగా చెప్పవలసింది ఏంటంటే రామ్ సార్కి నా పాదాభివందనాలండి. రామ్ సార్కి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఎందుకంటే ఆయన లేకపోతే మనం లేము, గుర్తుపెట్టుకోండి సార్. రామ్ సార్ గారు చెప్పినట్టే మనం నడాలి, ఎందుకంటే ఆయన లేకపోతే మనం లేము. లేకపోతే ఈ కంపెనీ గురించి తెలియదు, ప్రాజెక్ట్ గురించి మనకు తెలియదు, ఓకేనండి. ఎన్నో కంపెనీలు వచ్చినాయి, డబ్బులు కట్టించుకోవడం పోవడం, డబ్బులు కట్టించుకోవడం పోవడం, ఆడికో వెయ్యి కోట్లు రెండు కోట్లు లాభం మొత్తం పోవడం. మనం ఇప్పటి వరకు కూడా అసలు దేన్ని ఉపయోగించుకోలేదు, డబ్బులు కట్టి వాటిని ఉపయోగించుకున్నాం. ఇప్పుడు రెండే రెండు ప్రాజెక్టులు ఉన్నాయండి. ఆ రెండు ప్రాజెక్టులే ఆన్ఫాస్ ఒకటి, తర్వాత టెరాకాస్ ఒకటి. ఈ రెండు కంపెనీలు ప్రపంచాన్ని మార్చబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని మార్చిపోతున్నాయి ఈ రెండు కంపెనీలు. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ముందు మన టెరాకాస్ని అభివృద్ధిలో తీసుకురండి. మన కంపెనీకి కావాల్సింది తొమ్మిది వందల కోట్ల జనాభా కావాలి, ఓకేనండి. అంతమందిని తేలేకపోవచ్చు మనం, కానీ మనం ఎంతవరకు చేయాలో అంతవరకు మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం.
గుర్తుపెట్టుకోండి, మనం ఎంతవరకు చేయాలో అంతవరకు మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనండి. మినిమం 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 నాకు చేయలేను అనుకున్న వాళ్ళు కూడా వంద అకౌంట్లు చేయండి. నేను చేయలేను అనుకునే వాళ్ళు కూడా వంద అకౌంట్లు చేసి పెట్టుకోండి. నేను ఈ ప్రతి పదిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని ఎదరికెళ్ళండి, అపోహలతో ఉండకండి. ఏమన్నా తెలియక అడుగుతాను, మనం పుట్టి దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మనం ఏమైనా సాధించామా? ఏమీ సాధించలేదు. ఏమైనా సాధించామన్న మాట చెప్పండి. రామ్ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు అదే మాట. అవకాశాలన్నీ వచ్చినాయి, మనం చేసుకుని ఉంచుకుందాం. ఓకేనండి, చేసుకుని ఉంచుకుందాం. మనకు అవకాశం వచ్చినప్పుడు అవి వందలు, వేలు, లక్షలు, కోట్లు అవ్వచ్చండి, అవుతాయి. ముందు మనం పని చేసుకుని వర్క్ చేసుకుని పెట్టుకుందాం. గుర్తుపెట్టుకోండి, వర్క్ చేసుకుని పెట్టుకుందాం. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దండి, ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. అందరూ ఫాస్ట్గా ఉండండి. ఓకేనండి. ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నాను. ఈ రోజుని నాలుగు వేల ఐదు వందల రూపాయలు వచ్చి గే ఇది అమౌంట్ రేపొద్దున్న అకౌంట్లు సపోజ్ పేమెంట్లు అందరికీ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చిన ఫస్ట్ వచ్చినోడు హీరో, గుర్తుపెట్టుకోండి. కంపెనీని నమ్ముకుని ఫస్ట్ వచ్చినోడే హీరో. కంపెనీని డబ్బులు వచ్చిన తర్వాత వచ్చినోడు జీరో అవుతాడు. ఓకేనండి, జీరో అవుతాడు. ఎందుకంటే అతనికి వాళ్ళకి అంత పేమెంట్ రాకపోవచ్చు, బహుశా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాదు, వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రాదు, వాళ్ళకి టూ పర్సెంటేజ్ ఇవ్వచ్చు. అంటే కంపెనీ పే ఎదుగుదల వచ్చినప్పుడు ఏమవుద్దంటే ముందు ఎవరైతే కంపెనీలో ఎంటర్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఈ బెనిఫిట్ ఉంటుందండి. ఇది అందరికీ ఉండదు, బహుశా పేమెంట్లు స్టార్ట్ అయిన తర్వాత అందరికీ ఉండదు. అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. నేను పదే పది పదే పది పదే పది సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరూ వర్క్ చేసుకోండి, వర్క్ ఎవరు ఆపొద్దు. ఓకేనండి. మినిమం చేయలేను అనుకున్న వాళ్ళు కూడా పది అకౌంట్లు వేసుకోండి. మేము చేయగలం అనుకున్న వాళ్ళు వంద అకౌంట్లు వేసుకోండి. మేము ఇంకా చేయగలం అనుకున్న వెయ్యి అకౌంట్లు వేసుకోండి. నా టార్గెట్ వెయ్యి అకౌంట్స్ అండి. వెయ్యి అకౌంట్స్లో ఆల్రెడీ నా ఆరు వందల యాభై అకౌంట్లు అయిపోయినాయండి. ఇంకొక ఇంకొక ఇంచుమించు ఇంకో నాలుగు మూడు వందల యాభై అకౌంట్లు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా చేసుకుని ప్రశాంతంగా ఉంటాను. అవకాశం ఉంటే ఇంకా చేసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, ఇంకా చేసుకుంటాను. మీరు కూడా ఎక్కువగా ఐడీలు వేసుకోండి. ఐడీ వరకు రిఫర్ రిఫర్ ఎక్కువ చేసుకోండి, ఎక్కువ మంది చెప్పండి, సిగ్గుపడకండి. కంపెనీ మనకి ఫ్రీగా కంపెనీ మనకి ఒక ఐడీకి మనకి అక్కడ తొంభై రూపాయలు ఇస్తుంది, ఇక్కడ మనకు తొమ్మిది వేలు అవుతుంది ప్రతి అకౌంట్కి. గుర్తుపెట్టుకోండి, ప్రతి అకౌంట్కి ప్రతి నెల మీరు వేసిన ఐడీకి తొంభై రూపాయలు ఇస్తుంది. అంటే ఇక్కడ మనకు తొమ్మిది వేలు అవుతుందండి. వంద ఐడీలు వేస్తే ఎంత అవుతుంది? తొమ్మిది లక్షలు. గుర్తుపెట్టుకోండి, వంద ఐడీలు వేస్తే తొమ్మిది లక్షలు వస్తుంది. అసలు ఏ కంపెనీ ఇస్తుందండి అలాగా? ఏ కంపెనీ ఇస్తుంది చెప్పండి? నేను ముందు నుంచి చెప్పుకుంటూ వెళ్తున్నాను, సార్ మా వర్క్ ఆపకండి, వర్క్ చేసుకోండి, వర్క్ చేసుకోండి, వర్క్ చేసుకోండి అని ఆడియోలు పెడుతున్నాను, ఆడియోలు పెడుతున్నాను. తర్వాత రామ్ సార్ గారు చెప్పిన ప్రతి ఒక్క విషయం మీకు తెలియజేస్తున్నాను. మరి అటువంటి వ్యక్తి మనకు దొరకడం నిజంగా అదృష్టం అండి. ఎన్నో కంపెనీలు వచ్చినాయి, డబ్బులు కట్టించుకుని పోయినాయి, మనం అడగలేకపోయాం అడగలేకపోయాం ఎవరిని కూడా. మరి ఇప్పుడు మంచి కంపెనీ మనకు వచ్చినప్పుడు మరి అది మనం ఎందుకు వినియోగించుకోలేకపోతున్నాం చెప్పండి? అర్థం చేసుకోండి. నేను ఇన్ని వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే కనీసం నా వీడియోలు చూసి చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, ఏమంటే ఏంటి సార్ దీనికోసం ఏంటండి అని చెప్పి చెప్తుంటే మళ్ళీ ఆయన నేను చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. చెప్పడంలో తప్పులేదు కదా, మళ్ళీ తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క విషయం చెప్తున్నాను. ఏమంటే ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని అలాగే వీడియో కాల్లో వీడియో కాల్లో చేసి మనకి ఎలా చేసుకోండి అలా చేసుకోండి అని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాం? మనం బాగుంటాం కాదని మన పక్కోడు కూడా బాగుండాలని ఆలోచనతో ఎదరికెళ్ళాలి. ఓకేనండి, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఓకేనండి, ప్రతి ఒక్కరూ ఐడి వర్క్ ఎక్కువ చేసుకోండి. మెయిన్ ఐడి వర్క్ చాలా ఎక్కువ చేసుకోవాలి, మీరు మాత్రం అశ్రద్ధ చేయొద్దు. ఓకేనండి. ఇంకా ఇంకా చాలామంది మన టీంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మినిమం వంద అకౌంట్లు దాటేసిన వాళ్ళు ముప్పై ముప్పై మంది ఇరవై మంది ఉన్నారండి. ముప్పై నలభై మంది ఉన్నారు మన మన కమ్యూనిటీలో. అంటే దాన్ని బట్టి ఆలోచించి వాళ్ళు ఎంత కష్టపడి ఎదరికెళ్తున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఓకేనండి. ఇదంతా నా గొప్పతనం కాదండి, రామ్ సార్ గారి గొప్పతనం, రామ్ సార్ గారి గొప్పతనమే. ఓకేనా. ఆయన ప్రపంచాన్ని మారుద్దామని ఆలోచనతో ఎదరికెళ్తున్నారు. మనం ఎలాగ పెట్టలేం, పెట్టేళ్ళు చూపించమని ప్రతి ఒక్కరికి ఆయన చెప్పమన్నారు కాబట్టి మేము చెప్తున్నాం. ఆయన ఈ గొప్పతనం అంతా మా క్రె మా క్రెడిట్, ఆయన క్రెడిట్ అది. ఓకేనండి, ఆయన గొప్పతనం, మా గొప్పతనం కాదండి. ఓకేనండి. ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి, వర్క్ చేసుకోండి. వర్క్ చేసుకొని కొంతకాలం వెయిట్ చేయండి, డబ్బులు అయ్యే తన్నుకుండా వస్తాయండి. పని చేసుకుని పెట్టుకుందాం, పని చేసుకుని మనం పెట్టుకుందాం, డబ్బులు అయ్యే వస్తాయి. ఓకేనండి, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని వర్క్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియకపోతే పది మందికి పంపించండి. ఈ వీడియో ద్వారా వాళ్ళు మోటివేషన్ అవుతారు. ఏదో నాకు యూస్ వస్తాయి, ఇందులో డబ్బులు వస్తాయి అని ఆలోచన కాదండి. ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో మనందరం ఉండాలి అని ఆలోచనతోనే వెళ్తు వెళ్తున్న కంపెనీ ఒకటే, టెరాకాస్. టెరాకాస్ కంపెనీ అందరి జీవితాల్లోకి వెలుగుని తీసుకొస్తుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఊహ అనుకోండి, ఊహాగానాలు అనుకోండి, ఏమైనా అనుకోండి, నాకు ఇబ్బంది లేదు. కానీ టెరాకాస్ మన జీవితాలు మార్చబోతుంది, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. టెరాకాస్ అన్న కంపెనీ మామూలు కంపెనీ కాదు, ప్రపంచాన్ని మార్చబోతున్న కంపెనీ. ఇంకా అంత మించి నేను ఇప్పులింగా చెప్పలేను. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.